ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
ఆదరణ కలిగించే దేవుని మాట. మత్తయి సువార్త 18వ అధ్యాయం 20 వచనము. ఏలి అనగా ఇద్దరు ముగ్గురు నా నామంలో ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చును. ఎక్కడైతే యేసు నామంలో మరి వారు ఇద్దరుగా కానీ ముగ్గురుగా కానీ కూడి ప్రార్థన చేసినప్పుడు వారి మధ్యలో నేను ఉంటానని సెలవిస్తున్నాడు. మరి మీ కుటుంబంలో, సంఘంలోనే కాదు, మీ కుటుంబంలో మీ పిల్లలతో కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి పిల్లలతో ఏకీభవించి ప్రార్థన చేసినా కూడా మీ మధ్యలో కూడా దేవుడు ఉంటానని సెలవిస్తున్నాడు. వారి మధ్యలో నేను ఉంటాను అంటున్నాడు. మరి మీకు కుటుంబ ప్రార్థన చేసే కుటుంబంగా మీదుందా? ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేస్తూ ఆయన నామంలో మీరు కలిసి ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉంటున్నారా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారు, నేను వారి మధ్యలో ఉంటాను అంటున్నాడు. దేవుడు మీ మధ్యలో ఉండాలి అంటే మీరు కుటుంబ ప్రార్థన చేయండి. మీ కుటుంబంలో ఆయన ఉండాలి అంటే, మీ కుటుంబంలో ఆహ్వానించాలి అంటే మీరు కుటుంబ సభ్యులుగా ప్రార్థన చేసినప్పుడు మీ మధ్యలో ఆయన ఉంటానని సెలవిస్తున్నాడు. మీ ప్రార్థన ఆలకిస్తాడు, మీ మనవులను ఆలకిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. కొర్నేలి కుటుంబం అంతా కూడా కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత వచ్చి మాట్లాడి ఉంది. కొర్నేలి, నువ్వు చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి చేరవేయబడినది, నీ ధర్మ కార్యములను అన్నీ కూడా దేవుని సమ్ముఖంలో చేరవేయబడిన దూత సెలవిస్తుంది. ఆయన కుటుంబంతో, వారి ఇంటి వారందరితో కలిసి ప్రార్థించాను అని రాయబడి ఉంది అక్కడ. మరి నువ్వు చేస్తున్నావా కుటుంబ ప్రార్థన కొర్నేలిలాగా? ఆయన మధ్యాహ్నం 3 గంటల వేళ కుటుంబంతో కలిసి ప్రార్థన చేస్తున్నాడంట. ఎంతో గొప్పగా ఇంటి వారందరితో ఆయన ఎంతో భయభక్తులు కలిగి ఉన్నాడంట. ఒక శతాధిపతి ఉండి కూడా, ఒక జాబ్ చేస్తూ కూడా, నువ్వే జాబ్ చేస్తున్నా కూడా, ఏ పని చేస్తున్నా కూడా నీ ప్రార్థన అనేది వదిలిపెట్టకూడదు, నీ ప్రార్థన అనేది విడిచిపెట్టకూడదు. నువ్వు ఒక దైవజనులైనా, దైవజనరాలువైనా, ఇవాంజలిస్ట్ అయినా, నువ్వు ఏ పని చేస్తున్నా, ఏ పరిచర్య చేస్తున్నా, ఏ జాబ్ చేస్తున్నా, నీ సొంత ప్రార్థనా జీవితాన్ని, కుటుంబ ప్రార్థనా జీవితాన్ని నువ్వు వదిలిపెట్టకుండా, విడిచిపెట్టకుండా ప్రతిరోజు చేసే వ్యక్తిగా ఉండాలి. కొర్నేలైతే ఇంటి వారందరితో కలిసి అని రాయబడి ఉంటుంది. ఎంత చక్కగా కుటుంబం అందరితో కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుని సముఖం నుంచి దూత వచ్చి మాట్లాడుతుంది. మీకు ఆ విధంగా దూత మాట్లాడిందా? దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చిందా? దేవుని దగ్గర నుంచి నువ్వు ఏదైతే అడుగుతున్నావో దాన్ని పొందుకోగలిగి ఉన్నావా? పొందుకోగలిగినంత వరకు నువ్వు ప్రార్థన చేయి.
దేవుని దూత వచ్చి సెలవిచ్చిందంట కొర్నేలికి. ఎంత గొప్ప విషయం కదా. మరి ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావు? నీ కుటుంబం ఎలాంటి స్థితిలో ఉంది? ప్రార్థించే కుటుంబంగా ఉందా? ప్రార్థించే కుటుంబంగా లేకుండా ఉందా? ఎలాంటి స్థితిలో ఉందనేది నువ్వు ఈరోజు నిన్ను నువ్వు నీ కుటుంబంలో సభ్యులతో పరిశీలించుకో. మరి నీ కుటుంబ ప్రార్థన చేయలేని వ్యక్తి అయితే ఈ రోజే స్టార్ట్ చేయి. ప్రతిరోజు నీ కుటుంబంతో కలిసి ప్రార్థించు. గొప్ప కార్యాలు నీ కుటుంబంలో చూడగలుగుతావు. నీ కుటుంబంలో ఉన్న శాంతి, నీ కుటుంబంలో ఉన్న అశాంతి తొలగిపోతుంది, గొడవలు తొలగిపోతాయి, నెమ్మది వస్తుంది, సమాధానం వస్తుంది, క్షేమం వస్తుంది. ప్రతిదీ కూడా దేవుడు అనుకూలపరుస్తాడు, ఆయన కార్యం జరిగిస్తాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా, నీ వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ కుటుంబాల తండ్రి ప్రభా, నీ బిడ్డల కుటుంబాలను దర్శించగల దేవుడు తండ్రి ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటారో వారి మధ్యలో నేను తోడుగా ఉంటానని సెలవిస్తున్నావు తండ్రి. నీ వాక్కును బయలుపరుస్తున్నావు తండ్రి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో అయ్యా ఎవరైతే ప్రార్థన చేసే కుటుంబంగా ఉంటుందో, నీ నామంలో ప్రార్థిస్తున్నారు, ఆ కుటుంబం మధ్యలో నీ కార్యం జరిగించండి. వారి మధ్యలో నీ అయ్యా తండ్రి ప్రభా నీ అద్భుతమైన క్రియలు చూపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. నువ్వు తోడుగా ఉంచండి. ఎవరైతే మరి కుటుంబ ప్రార్థన కొనసాగించలేకపోతున్నారో వారి మార్గములు సరళము చేయబడును గాక తండ్రి ప్రభా. వారి ఆత్మీయ జీవితంలో కట్టుకోవటానికి తండ్రి ప్రభా, వారి కుటుంబాలను కట్టుకోవటానికి, ప్రార్థనా జీవితంలో వదలకుండా విడవకుండా ఉండే విధంగా ఒక విశ్వాసంతో విసుకక ప్రార్థించే వ్యక్తులుగా నీ బిడ్డలు నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.